ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము బంధుమిత్రుల కలయిక అనేది ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది ఈ మాసంలో, జూన్ నెలలో. అలాగే మరొకటి తీర్థయాత్రలు చేయగలుగుతారు. అది మీ మనసుకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా చాలా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, అబ్రాడ్ వెళ్ళాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా శుభవార్తలు అనేది వినగలుగుతారు ఈ మాసము. అలాగే మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది కూడా తప్పనిసరిగా నెరవేరుతుంది. మీరు ఈ మాసం మొత్తం కూడా చక్కగా తీర్థయాత్రలు ఎక్కువగా చేయగలుగుతూ ఉంటారు. అలాగే మీరు ఎక్కువగా ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అన్న ఈ భగవన్నామ స్మరణ అనేది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే గోవులకి ఆహారం తినిపించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. శనివారం నాడు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది చేసుకోవాలి. ఈ విధంగా కనుక చిన్న చిన్న నియమాలు పాటిస్తే మేషరాశి వారి జాతకము ఈ మాసము జూన్ నెల వాస్తవంగా అత్యద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారు కొద్దిగా ఆరోగ్య విషయంలో కనుక కాస్త జాగ్రత్త తీసుకుంటే మిగతా అన్ని విషయాల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే విదేశీ యోగం మాత్రం ఎక్కువగా ఉంటుంది. విదేశం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కంపల్సరీ విదేశం వెళ్ళటం అనేది జరుగుతుంది. ఏదో రూపేణా ఏదో కారణంతో కూడా ఎక్కువ మంది వృషభ రాశి వారు ఈ మాసంలో విదేశీ యోగము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. అలాగే లాంగ్ జర్నీస్ అంటారు, తీర్థయాత్రలు ఇలాంటివి కూడా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే విదేశం వెళ్ళాలి అని అనుకున్నప్పుడు చేసేటువంటి ఈ డాక్యుమెంట్స్ చూపించడం, చేయటం, ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. భయపడాల్సింది లేదు, కానీ కొంచెం అవసరము. ఏ విషయంలో కూడా మోసపోకుండా తగిన జాగ్రత్తలు వహించడం కూడా చాలా చాలా అవసరము. కెరీర్ కోణం నుండి ఈ నెల వాగ్దానాన్ని కలిగి ఉంది. పదవ ఇంటిని పాలించే శని ఈ నెల అంతా అక్కడే ఉంటాడు. శ్రద్ధతో పనిచేయడానికి మీ నిబద్ధత మరియు అంకిత భావాన్ని సూచిస్తుంది. మీ వద్ద ఉన్న అన్ని అవసరమైన అర్హతలతో మీరు మీ నైపుణ్యాలు మరియు వారి సమర్థవంతమైన అప్లికేషన్ ద్వారా శ్రేష్టమైన ఉద్యోగిగా మీ స్థితిని నిలకడగా కొనసాగిస్తూ మీ రంగంలో రాణించడానికి సిద్ధంగా ఉన్నారు. విద్య విషయంలో ముఖ్యంగా వృషభ రాశి వారు విద్యార్థులకు ఐదవ ఇంటిని పాలించే కేతువు అనుకూలంగా ఉంటుంది. మీ విషయాలపై లోతైన అవగాహనను పెంపొందించడంలో మీకు సహాయపడుతుంది. ఈ నెల మొదటి అర్ధభాగంలో మొదటి కుటుంబ పరంగా ఈ నెల అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. పదో ఇంటిని పాలించే సూర్యుడు ఈ నెల మొదటి అర్ధభాగంలో మొదటి ఇంట్లో ఉంటాడు. ఇది ఇంట్లో మీ తల్లి ప్రభావాన్ని పెంచుతుంది. ఆమె నిర్ణయాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఇంట్లో సామరస్య వాతావరణాన్ని సృష్టిస్తాయి. కాబట్టి ఆమె మాటలు వినడం మరియు ఆమె దృక్పథాన్ని అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. మీ ఆర్థిక పరిస్థితిని మూల్యాంకనం చేస్తున్నప్పుడు ఈ నెల మీ ఆదాయానికి సంబంధించి ఆశాజనకమైన దృక్పథాన్ని అందిస్తుంది. పదకొండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల అనుకూలమైన ఆశీర్వాదం లభిస్తుంది. బలమైన సూచికలు మీ ఆదాయాలలో గణనీయమైన పెరుగుదలకు సూచిస్తున్నాయి. మీ ఆర్థిక శ్రేయస్సును మీ వృత్తిపరమైన ప్రయత్నాలకు దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మొదటి ఇంట్లో సూర్యుడు, గురు, బుధుడు మరియు శుక్రుడు, పన్నెండవ ఇంట్లో కుజుడు మరియు ఐదవ ఇంట్లో కేతువుతో పాటు ఉండడం వల్ల గాయాలు లేదా జ్వరము వంటి కొన్ని అనారోగ్య సవాళ్లను తీసుకురావచ్చు. కాబట్టి కొద్దిగా ఆరోగ్య విషయంలో మాత్రమే ఈ వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. దానికల్లా పొద్దున్నే సూర్య నమస్కారం చేసుకోవటము చాలా చాలా మంచిది. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రము అని ఉంటుంది, అది కూడా చక్కగా ప్రతిరోజు కూడా ఈ మాసం మొత్తం కూడా ప్రతిరోజు పఠించటము చెప్పదగ్గ సూచన. దీనితో పాటుగా ప్రతిరోజు మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించటం కూడా చాలా చాలా మంచిది. అలా చేస్తే చక్కని ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఈ రాశి వారికి కలిసి వస్తుంది. ఆర్థిక పరిస్థితి అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంతకు పూర్వం కంటే కూడా మెరుగుపడుతుంది. అలాగే ఆరోగ్య విషయం కూడా ఈ మాసం చాలా చక్కగా ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు అనేవి కూడా వీళ్ళు ఎక్కువగా చేయగలుగుతారు. ఉద్యోగ విషయంలో కూడా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆదాయం పెరగడం కానీ, ప్రమోషన్ రావడం కానీ, లేదా విదేశం వెళ్ళడానికి ప్రయత్నాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ రాశి వారికి అత్యద్భుతంగా కలిసి వస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసం మొత్తం కూడా. మరి మిథున రాశి వారు గోమాతకి చక్కగా పచ్చని కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, అవి పచ్చివి తినిపించటము అనేది చాలా చాలా మంచిది. అలా చేశారు అనంటే ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, చక్కగా కలిసి వస్తుంది. స్థిరాస్తికి సంబంధించి కూడా చక్కని నిర్ణయము అనేది కూడా తీసుకోగలుగుతారు. దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేటువంటిది కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మరి ఈ రాశివారు ఈ మాసం మొత్తం కూడా చాలా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. అపారమైన ఆనందాన్ని పొందుతారు. అపారమైన తెలివితేటలు కలిగి వాటి ద్వారా కూడా వీళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
శని కొంచెం ఇబ్బంది పెట్టడం వలన కాస్త ఆరోగ్య విషయంలో కావచ్చు, ఎందులోనైనా కాస్త జాగ్రత్త వహించడం అవసరము. దానికల్లా చిన్న చిన్న పరిహారాలు అనేవి ఆచరిస్తూ ఉంటే చాలు. జనరల్గా మరి వీళ్ళకి అష్టమ శని అనేది, కర్కాటక రాశి అష్టమ శని అనేది ఉన్నది కాబట్టి వీళ్ళు ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడము, ప్రతి శనివారం కూడా మరి ఆ శివుడికి అభిషేకము అనేది చేయటము వలన వీరికి చక్కగా కలిసి వస్తుంది. ఈ మాసం మొత్తం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతకు పూర్వం కంటే కూడా ఇప్పుడు కాస్త ఫైనాన్షియల్గా ఆర్థికంగా మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలా చక్కగా గౌరవప్రదంగా సంపాదించగలుగుతారు. అందరి మన్ననలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆ నిర్ణయము అనేటువంటిది కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. అలా వీళ్ళు గోమాతకి ఆహారం తినిపిస్తూ ఉండడము చాలా చాలా మంచిది. అలాగే చేపలకు ఆహారాన్ని అందచేయటము, ఆహారాన్ని వేయటము అనేటువంటిది కూడా చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అంటూ ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం వలన చక్కగా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. సింహరాశి వారికి యథార్థంగా ఆదాయపరంగా చాలా చక్కగా కలిసి వస్తుంది. బిజినెస్ పీపుల్ అత్యధిక లాభాలు గడించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఫైనల్గా వృత్తి వ్యాపారంలో ఉన్నటువంటి వారు అందరికీ కూడా శుభ ఫలితాలే సూచిస్తున్నాయి. ఎవరైనా ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ కోరుకోవటం కావచ్చు, లేదా ఈ ఉద్యోగం మారి మరొక ఉద్యోగానికి వెళ్ళాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్న వాడు కావచ్చు, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా ఈ మాసం నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ ఛాన్సెస్ చాలా చాలా బాగున్నాయి సింహరాశి వారికి. అలాగే జీతాలు అంటే శాలరీ పెరిగే అవకాశం కూడా చాలా చాలా ఎక్కువగా ఉంది. అనేక అనేక మార్గాల్లో కూడా చక్కగా గౌరవప్రదంగా ఆదాయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి బిజినెస్ వాళ్ళైతే అన్నీ కూడా లాభాల బాటనే పయనిస్తూ ఉంటారు. వీళ్ళు ఈ సింహరాశి వారు ఈ నెల మీ కెరీర్కు మంచి అవకాశాలు అందిస్తుంది. నిరుద్యోగులు లేదా ఉద్యోగం కోరుకునేవారు అనుకూలమైన ఉద్యోగ అవకాశాలు కనుగొనవచ్చు. ప్రస్తుతం ఉద్యోగంలో ఉండి ఎక్కువ కాలం బదిలీ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఈ నెలలో మీరు కోరుకున్నటువంటి మరి పునరావాసం చివరకు మీ ప్రాధాన్య ప్రదేశంలో పనిచేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. విద్యార్థులకు ఈ నెల అనుకూలమైన పరిస్థితుల యొక్క అధిక సంభావ్యతను తెస్తుంది. మీరు మీ వృత్తిపరమైన జీవితానికి మీ విద్యాపరమైన అభ్యాసాన్ని వర్తింపజేయడానికి కృషి చేస్తారు. ఐదవ ఇంటిని పాలించే బృహస్పతి పదవ ఇంట్లో సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడితో కలిసి ఉంటాడు. ఈ నెల మీ కుటుంబంలో సామరస్య వాతావరణాన్ని కొనసాగించే బలమైన అవకాశాన్ని తెస్తుంది. సూర్యుడు, బృహస్పతి, బుధుడు మరియు శుక్రుడు పదవ ఇంటిని ఆక్రమించినందున మీ వృత్తిని ప్రభావితం చేసినప్పటికీ నాలుగవ ఇంటిపై వారి ప్రభావం కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత మరియు ఆప్యాయతను సూచిస్తుంది. మీ కుటుంబ బంధాలు బలపడతాయి మరియు మీరు ప్రేమ మరియు వెచ్చదనం యొక్క భావాలను సజీవంగా ఉంచుతూ మరొకరితో జాగ్రత్తగా మరియు శ్రద్ధతో ముంచెత్తుతారు. నెలలో మీ ఆర్థిక పరిస్థితిని అంచనా వేసేటప్పుడు రాహువు నెల మొత్తం కూడా ఎనిమిదవ ఇంట్లో ఉంటాడని గమనించడం ముఖ్యం. ఈ ప్లేస్మెంట్ ఊహించని ఖర్చులు మరియు మీ ఆర్థిక స్థిరత్వాన్ని అనుకూలంగా దోహదపడతాయి. మానసిక ఒత్తిడిని దారితీసే ప్రణాళిక లేని ఆర్థిక వ్యయాల సంభావ్యతను సూచిస్తుంది. అదనంగా రెండవ ఇంట్లో కేతువుతో ఆర్థిక అస్థిరత ఆందోళన కలిగిస్తుంది. ఈ మాసము మొత్తం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. అధిక లాభాలు గడించగలుగుతారు. ఆదిత్య హృదయము ప్రతిరోజు కూడా చదవటము, పఠించటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామివారి దర్శనము అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మన ఇక్కడ వాళ్ళు కావచ్చు, విదేశంలో ఉన్నటువంటి వారు కావచ్చు, వారందరికీ కూడా ఈ మాసం మొత్తం కూడా చక్కగా అత్యద్భుతంగా కలిసి వస్తుంది. కన్యారాశి వారు కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం అవసరం. అంతకుమించి పెద్ద భయపడాల్సింది ఏమీ లేదు. ఆర్థిక పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. కానీ కొంచెం కేర్ఫుల్ ఉండాలి. ఎక్కువ దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది కన్యారాశి వారికి ఈ మాసం మొత్తం కూడా. అయితే ఆరోగ్య సంబంధిత సమస్యలు ఆందోళన కలిగించే అవకాశం ఉన్నందున నెల మధ్యలో మీ ఆరోగ్యం గురించి కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఈ నెల మీ కెరీర్ పరంగా సాపేక్ష స్థిరత్వం యొక్క సంభావ్యత ఉంది. పదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. అంటే మీరు మీ పనిని మరింత ప్రభావితంగా మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టాలి. బదిలీకి అవకాశం వంటి మీ కెరీర్లో మార్పులు సాధ్యమే. ప్రత్యేకించి మీరు ప్రభుత్వ ఉద్యోగంలో ఉద్యోగం చేస్తున్నట్లయితే ఇది సాధ్యమయ్యే పునరావాసాన్ని సూచిస్తుంది. విద్యార్థులకు ఐదవ ఇంటికి అధిపతి అయిన శని ఆరవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ విద్యను మరింత తీవ్రంగా పరిగణించవలసిన ప్రాముఖ్యతను సూచిస్తుంది. జీవితంలో విజయానికి కష్టపడి పనిచేయడం అవసరమని, సత్వర మార్గాలు ఎల్లప్పుడూ అనుకూలమైన ఫలితాలు దారితీయవని గుర్తు చేస్తుంది. కాబట్టి మీ విద్యా విషయాల్లో ఎలాంటి షార్ట్ కట్స్ అనేవి కూడా తీసుకోకుండా ఉండడం చాలా చాలా మంచిది. జూన్ మూడు నుంచి ప్రారంభమయ్యే తొమ్మిదవ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్న బృహస్పతి మీ ఐదవ ఇంటిపై ప్రయోజనకరమైన దృష్టిని ఉంచినప్పుడు మీ చదువులపై అదనపు దృష్టి అనేది పెట్టవలసి వస్తుంది.
ఈ నెల మీ కుటుంబ విషయాలకు సంబంధించి మితమైన స్వభావం కలిగి ఉంటుందని అంచనా వేయబడింది. రెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. మీరు మీ కుటుంబంతో సుదీర్ఘ ప్రయాణాలు చేపట్టే అవకాశాలను సృష్టిస్తారు. ఈ నెలలో మీ ఆర్థిక స్థితిని పరిగణలోనికి తీసుకున్నప్పుడు అది మితంగానే ఉంటుందని భావిస్తారు. ప్రారంభించడానికి శని మీ పన్నెండవ ఇంటిపై పూర్తి ప్రభావాన్ని చూపుతూ ఆరవ ఇంట్లో ఉంటాడు. ఇది ఖర్చులు పెరగడానికి దారితీయవచ్చు. మీరు బ్యాంకు నుండి రుణం కోసం లేదా నిర్దిష్ట అవసరాల కోసం ఎవరి నుండి రుణం తీసుకోవాలో ఆలోచించమని మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఈ నెలలో ఆరోగ్య సంబంధిత సమస్యలను కొంచెం ఎదుర్కొనవలసి వస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యం గురించి కొంచెం శ్రద్ధ వహించటము చాలా చాలా అవసరము. దీనికల్లా పరిహారము అనేది చీమలకు ఆహారము తినిపించటము. అందుకని చెప్పేసి మనం వరిపిండితోటి ఇప్పుడు గడపకు ముగ్గులేస్తాము, లేదా వరిపిండితో పైన ముగ్గులేస్తూ ఉంటాము. అలాగే రావి చెట్టు కింద కొంచెము వరిపిండి కొద్దిగా పంచదార రెండు కలిపి తీసుకొని వెళ్ళి రావి చెట్టు చుట్టూ కూడా ఆ చెట్టు చుట్టూ కూడా చల్లిరండి చాలు. ఇలా చేశారు అనంటే ఈ రాశివారు సత్ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎంతో ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితిని అంచనా వేసేటప్పుడు అది హెచ్చుతగ్గులను ప్రదర్శించవచ్చని గమనించడం అవసరము. రెండవ ఇంటిని పాలించే కుజుడు ఏడవ ఇంటిలో ఉంటాడు. మొదటి మరియు రెండవ గృహాలపై తన ప్రభావాన్ని చూపుతుంది. ఈ అమరిక సంభావ్య వ్యాపార లాభాలకు వేదికను నిర్దేశిస్తుంది. నిర్దిష్ట వ్యాపార ప్రణాళికలు లాభదాయకంగా మరియు ఆర్థిక లాభాలకు దారితీస్తుంది. ఈ నెలలో ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నందున మీ ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించడం అవసరము. ఈ నెల ప్రారంభంలో మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు, బృహస్పతి, బుధుడు మరియు సూర్యుడితో పాటు ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు. ఇది ఆరోగ్య సంబంధిత ఆందోళనలకు దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనికన్నా పరిహారము వీధి కుక్కలకు ఆహారం పెట్టడము అనేటువంటిది చాలా చాలా మంచిది. ఈ మాసం మొత్తం కూడా యథార్థంగా ఈ రాశి వారికి చాలా చాలా సంతోషకరంగా ఉంటుంది. అద్భుతకరమైన మాసంగానే చెప్పవచ్చు. ఈ మాసం సంతృప్తికరమైన కుటుంబ జీవితాన్ని కొనసాగించే అవకాశాన్ని అందిస్తుంది. రెండవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి ఏడవ ఇంటిలో ఉంటాడు. ఈ కాలంలో మీ వైవాహిక జీవితంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. మీ జీవిత భాగస్వామి సానుకూలంగా ప్రవర్తిస్తే మీ కుటుంబ జీవితం సామరస్యంతో ఉంటుంది. ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితిని పరిగణలోనికి తీసుకున్నప్పుడు ఇది మధ్యస్థంగా అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటి పాలకుడు లార్డ్ బృహస్పతి మీ మొదటి, మూడవ మరియు పదకొండవ గృహాలపై ప్రభావం చూపుతుంది. మీ ఆదాయాన్ని పెంచే విధంగా సమలేఖనం చేస్తుంది. మీ రోజువారీ ఆదాయాలు కూడా సంతృప్తికరంగా ఉండాలి. మీరు ఎటువంటి ముఖ్యమైన ఆర్థిక కొరతను ఎదుర్కోకుండా చూసుకోవాలి.
ఆరోగ్య కోణం నుండి ఈ నెల ఒడిదొడుకులను తెస్తుంది. మొదట మీ పాలక గ్రహం కుజుడు ఆరవ ఇంట్లో ఉండి మరియు శని నుండి మూడవ కోణాన్ని పొందుతుంది. ఏకకాలంలో రాహువు ఐదవ ఇంట్లో ఉండగా ఏడవ ఇంట్లో గురు, శుక్రుడు, సూర్యుడు మరియు బుధుడు తమ ప్రభావాన్ని చూపుతారు. పర్యవసానంగా మీ ప్రాథమిక ఆరవ మరియు ఏడవ గృహాలు ప్రధానంగా ప్రభావితమవుతాయి. మీరు ఈ మాసం మొత్తం కూడా చేయవలసింది ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటము, స్వామివారి సింధూరము అనేటువంటిది ధరించటము అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ధనస్సు రాశి వ్యక్తులు ఈ నెలను వాస్తవంగా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వీళ్ళదే పై చెయ్యి అని చెప్పేసి చెప్పవచ్చు. ముఖ్యంగా వీళ్ళకి జాగ్రత్తలు అనేటువంటివి పెద్ద ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. మీ కెరీర్కి సంబంధించి ఈ నెల వాస్తవంగా చాలా చాలా బాగుంటుంది. కేతువు ఈ నెల మొత్తం మీ పదవ ఇంట్లో ఉంటారు. మీ వృత్తి జీవితంలోని వివిధ అంశాల గురించి మిమ్మల్ని కలవరపరిచే అవకాశం ఉంది. మీరు సవాళ్లను ఎదుర్కోవచ్చు. తద్వారా మీ శ్రమను ఆశించిన ఫలితాలను ఇవ్వడం లేదని మరియు సంకోచాలు మరియు కార్యాలయ వివాదాలకు దారి తీయవచ్చు. విద్యార్థుల గురించి మాట్లాడితే నెల ప్రారంభంలో వాగ్దానం ఉంటుంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు అక్కడ స్థానంలో ఉంటాడు. మీ లక్ష్యాలపై మీ అవగాహనను పెంచుతుంది. ఈ లక్ష్యాలను సాధించడానికి మీ అంతర్గత ప్రేరణ మిమ్మల్ని అంకిత భావంతో కూడిన విద్యార్థిగా మార్చడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. శ్రద్ధగా చదువుకోవడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. మీరు కష్టపడి పనిచేయడానికి మీ నిబద్ధతలో విఫలం కాలేరు మరియు ఇతరులకు స్ఫూర్తిదాయకంగా ఉంటారు. ఈ నెలలో మీ కుటుంబ జీవితం హెచ్చుతగ్గుల వాటాలను ఎదుర్కొనవచ్చు. మీరు మీ కుటుంబ సర్కిల్లో కొన్ని అంతరాయాలను కలుగు కనుగొనవచ్చు. ఇది మిమ్మల్ని కొంత అసౌకర్యానికి గురి చేసే అవకాశాలు ఉంటాయి. కానీ మొత్తాన్ని మీద ధనుసు రాశి వారిది పైచేయిగా ఉంటుంది. ఈ రాశి వారు అన్ని విధాలుగా కూడా వీరికి చాలా చక్కగా కలిసి వస్తుంది. రెండవ ఇంటిని పాలించే శని మూడవ ఇంటిలో ఉంటాడు. మీ తోడబుట్టువులకు సహాయం చేయడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితిని పరిగణలోనికి తీసుకున్నప్పుడు నెల ప్రారంభంలో కొన్ని ఆర్థిక సవాళ్లు ఎదుర్కొనగలుగుతారు. కాబట్టి మొదటి నుండే పొదుపు చేయడం చాలా చాలా ముఖ్యము. రెండవ ఇంటిని పాలించే శని మూడవ ఇంటిలో ఉంటాడు. పదకొండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆరవ ఇంట్లో బుధుడు, సూర్యుడు మరియు బృహస్పతితో కలిసి ఉంటాడు. ఇది ఆర్థిక అవరోధాలకు మరియు అధిక స్థాయికి దారితీసే ఖర్చులు. ఈ మాసంలో కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు మీరు. మీ రాశికి అధిపతి అయిన బృహస్పతి, సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు ఉనికితో పాటు మొత్తం మొత్తం నెల మొత్తం కూడా ఆరవ ఇంట్లో ఉంటాడు. ఈ గ్రహాల అమరిక మీ శ్రేయస్సుపై ప్రభావం చూపిస్తుంది కాబట్టి మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు చేయవలసిన చక్కని పరిహారం అంటే ప్రతిరోజు కూడా చక్కగా పూజ, ప్రతిరోజు దీపారాధన చేసుకోవటం, పూజ చేయటము, అలాగే నుదుట కుంకుమ ధరించటము, మీ సమీపంలోని మీ ఇష్ట దైవాన్ని దర్శనం చేసుకొని రావటము చెప్పదగ్గ సూచన. ఈ విధంగా చేశారు అని అంటే ధనస్సు రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ఈ మకర రాశి వారికి యథార్థంగా ఎవరైతే సొంత ఇంటి కోసం అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటారో ఆ ప్రయత్నం అనేది సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది మీకు మీ కుటుంబ సభ్యులకి చాలా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ నెల మీరు మీ ఆర్థిక పరిస్థితిని అంచనా వేసినప్పుడు ఇది మీకు అనూహ్యంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. నెల మొదటి సగం ముఖ్యంగా ఆశాజనకంగా ఉంది. శుక్రుడు, బృహస్పతి, సూర్యుడు, బుధుడు మరియు అంగారక గ్రహాలు మీ ఆదాయంలో స్పష్టమైన పెరుగుదలను సూచిస్తాయి. నాలుగవ ఇంటిలో అంగారకుడి స్థానం పదకొండవ ఇంటిపై దాని పూర్తి అంశంతో పాటు శుక్రుడు, సూర్యుడు, బుధుడు మరియు బృహస్పతి ఐదవ ఇంటి నుండి పదకొండవ ఇంటిపై తమ ప్రభావాన్ని చూపడం ద్వారా పూరకంగా ఉంటుంది. ఆరోగ్య దృక్కోణం నుండి ఈ మాసం సాధారణంగా సానుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. అయితే గ్రహాల స్థానాలు జాగ్రత్త అవసరమని సూచిస్తున్నాయి. ఉదాహరణకు ఈ నెల ప్రారంభంలో శని రెండవ ఇంటిలో, మూడవ ఇంట్లో రాహువు, నాలుగవ ఇంట్లో కుజుడు మరియు ఐదవ ఇంట్లో శుక్రుడు, బృహస్పతి, సూర్యుడు మరియు బుధుడు ఉంటారు. దీనికన్నా పరిహారము అనంటే ప్రతి రోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించటము అనేది చెప్పదగ్గ సూచన. అలాగే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఓం నమో నారాయణాయ అన్న ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ఈ రాశి వారు యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎంతో సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే ఆనందంగా చాలా ఉత్సాహంగా ఉండగలుగుతారు. ఈ నెల విద్యార్థుల విజయానికి గొప్ప సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెల మొదటి భాగంలో నాలుగవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ చదువులను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. మానసిక ప్రశాంతతను అందించి మీ చదువులపై దృష్టి కేంద్రీకరించేందుకు వీలు కల్పించే కుటుంబ వాతావరణం కొంతవరకు అనుకూలమైనప్పటికీ బుధుడు పద్నాలుగవ తేదీన మీ సొంత రాశిలోని ఐదవ ఇంట్లోకి మారి మీ విద్యా పురోగతిని మరింత మెరుగుపరుస్తాడు. ఈ నెల అనుకూలమైన కుటుంబ డైనమిక్స్ యొక్క వాగ్దానాన్ని కలిగి ఉంది. బృహస్పతి, సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు వంటి శుభగ్రహాలు నాలుగవ ఇంటిని ఆక్రమిస్తాయి. మీ తల్లిదండ్రులకు ఆరోగ్య సమస్యలను తగ్గించగలవు మరియు సామరస్యపూర్వకమైన మరియు ప్రశాంతమైన గృహ వాతావరణాన్ని పెంపొందించగలవు. ఇంట్లో ఆనందం మరియు ప్రశాంతతను పెంపొందించడానికి కుటుంబ సభ్యులు ఏకం అవుతారు. మీ ఆర్థిక పరిస్థితిని పరిగణలోనికి తీసుకున్నప్పుడు ఈ నెల సాపేక్షంగా స్థిరంగా ఉండటానికి సహేతుకమైన అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో మీ ఆరోగ్యం మధ్యస్థంగా మెరుగుపడే అవకాశం ఉంటుంది. శని పాలక గ్రహం కుంభరాశిలో దాని బలమైన స్థానంలో ఉంది. ఇది మీ ప్రస్తుత ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి దోహదపడుతుంది. మునుపటి అనారోగ్యాల నుండి మీకు ఉపశమనం మరియు మీ శ్రేయస్సులో మొత్తం మెరుగుదలను అందిస్తుంది. మీరు క్రమశిక్షణతో కూడిన జీవన శైలిని అవలంబిస్తారు. ఆరోగ్య సమస్యల పరిష్కారంలో సహాయం చేస్తారు మరియు మీ శక్తిని పెంచుతారు. పరిహారము వచ్చేసరికి కుంభరాశి వారికి చక్కని పరిహారము అన్నప్పుడు ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది తప్పనిసరిగా చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే చిన్న పిల్లలకు వారు మిఠాయిని తినిపించటము, మిఠాయిని పంచటము అనేటువంటిది కూడా మీకు కుదిరినప్పుడల్లా ఈ మాసంలో చిన్న పిల్లలకు ఏదైనా సరే ఒక తీపి పదార్థము అనేది పంచిపెట్టడం వలన శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు యథార్థంగా ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఉన్నటువంటి వారైనా సరే మరి ప్రశంసలు పొందే వారు వారి పనితీరులో ప్రశంసలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ నెల మంచి అవకాశాలను తెస్తుంది. పదో ఇంటికి అధిపతి అయిన బృహస్పతి సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడితో పాటు మూడవ ఇంటిలో ఉంటాడు. ఈ నెలలో మూడవ తేదీన బృహస్పతి దాని ఉన్నతికి ఉన్నత స్థితికి చేరుకుంటుంది. మీ ప్రభావం మరియు నైపుణ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మీ నైపుణ్యాలను మెరుగుపరచడంపై దృష్టి పెట్టడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. విద్యార్థులకు ఈ మాసం వారి సామర్థ్యాలను ప్రకాశింపచేయడానికి మరియు ప్రదర్శించడానికి ఒక సువర్ణ అవకాశాన్ని అందిస్తుంది. ఈ నెల సానుకూల కుటుంబ పరస్పర చర్యలకు అవకాశం ఉంది. అంగారకుడు మీ రెండవ ఇంటిని ఆక్రమిస్తాడు కాబట్టి జాగ్రత్త వహించడం మరియు మితిమీరిన కోపంతో బాధించే పదాలను వ్యక్తపరచకుండా ఉండటం చాలా చాలా మంచిది. అదనంగా రెండవ ఇంటిపై శని ప్రభావం కఠినమైన పదజాలాన్ని ఉపయోగించడం మీ సంబంధ మీ సంబంధాలకు భంగం కలిగించవచ్చని సూచిస్తుంది. జాగ్రత్తగా కమ్యూనికేషన్ అనేటువంటిది అవసరము. మీ ఆర్థిక పరిస్థితిని పరిగణలోనికి తీసుకుంటే ఇది మీ దృష్టిని కోరుతుంది. మార్స్ మీ రెండవ ఇంటిని ఆక్రమిస్తుంది. దాని సొంత సంకేతం సంపద సంచితంలో విజయం మరియు మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుదలను సూచిస్తుంది. ఈ నెలలో అంచనాలు మితంగా ఉంటాయి. పాలక గ్రహం బృహస్పతి జూన్ మూడున దాని బలహీనమైన స్థితి నుండి దాని ఉన్నత స్థానికి ఉన్నత స్థానానికి మారుతుంది. ఇది మీ శ్రేయస్సులో సంభావ్య మెరుగుదలని సూచిస్తుంది. ఇప్పటికే ఉన్న ఏవైనా అనారోగ్య సమస్యలు అనేవి ఉండి ఉంటే అవి తప్పనిసరిగా తగ్గుతాయి.
మీరు చేయవలసినటువంటి పరిహారం అనంటే ఈ మాసంలో అమావాస్య రోజున తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయాలి. అలాగే ప్రతి శనివారం కూడా గోమాతకి ఆహారము తినిపించటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి వారి దర్శనము చేసుకోవటము వీరికి చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.